హాయ్, హలో, నమస్తే, welcome to real estate TV. ఈరోజు కొత్త ఫామ్ల్యాండ్ ప్రాజెక్ట్ని మీకు పరిచయం చేయబోతున్నాను. దాని విశేషాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
తెలుగు నేల మీద ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ చరిత్రలోనే ఒక విప్లవాత్మకమైన మార్పుతో మీ ముందుకు వస్తున్న సంస్థ శ్రీ సాయిసిరి అగ్రి ఫార్మ్స్. ఈ సంస్థ నెలకొల్పే ఫామ్ ల్యాండ్స్ లో ప్రతి ఫ్లాట్ అంటే ప్రతి యూనిట్ కి 30 అడుగుల రోడ్డు సదుపాయం కల్పిస్తున్న ఏకైక సంస్థగా నిలిచింది. సంస్థ వెంచర్లకు సంబంధించిన వివరాలను మార్కెటింగ్ ప్రతినిధి జి శ్రీనివాసరావు మీడియాకు వివరించారు. ఆ విశేషాలు మీకోసం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లా వినుకొండ మండల కేంద్రానికి సమీపంలో శ్రీ సాయిసిరి అగ్రి ఫార్మ్స్ వారి 54 ఎకరాల సరికొత్త వెంచర్ ని జూలై 10వ తేదీన అట్టహాసంగా లాంచ్ చేశారు. ఈ ఫామ్ ల్యాండ్ శ్రీశైలం హైవేకి కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందన్నారు. గణేశంపాడు గ్రామ రెవెన్యూ పరిధిలో ఈ ప్రాజెక్టు ఉంటుందన్నారు. వెంచర్ ప్రత్యేకతలు ఒకసారి పరిశీలిద్దాం. 1. ఈ వెంచర్ గణేశంపాడు గ్రామానికి ఆనుకుని ఉంది. అంతేకాదు బస్ సౌకర్యం కూడా కలదు. 2. వెంచర్లో ప్రతి ఒక్క ప్లాట్ నందు 100 ఎర్రచందనం మొక్కలను నాటి ఓపెనింగ్ రోజునే కస్టమర్లకు చూపించబడును. 3. ప్రతి ఫ్లాట్ కి సరిహద్దులను చూపించి అగ్రిమెంట్ రోజునే మీ ఫ్లాట్ నెంబర్తో నేమ్ బోర్డుని ఏర్పాటు చేయబడును. 4. మీ ఫ్లాట్ లోని మొక్కలను 12 సంవత్సరాల పాటు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో అగ్రిమెంట్ విధానంతో పెంచి పెద్ద చేసి 70-30 రేషియోలో కటింగ్ చేసి ఇవ్వబడును. 70% ఆదాయం కస్టమర్కు ఇచ్చి 30% ఆదాయం సంస్థ తీసుకుంటుంది. 5. సీసీ కెమెరాలను వెంటనే ఏర్పాటు చేయబడును. 6. వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్ మరియు మెయిన్ గేట్ ఏర్పాటు చేయబడును. 7. డ్రిప్ ఇరిగేషన్ తో ప్రతి మొక్కకు నీరు అందించే సదుపాయం కలదు. 8. మా వెంచర్లో ఫ్లాట్ కొనుగోలు చేసే కస్టమర్కు స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. 9. రిజిస్ట్రేషన్ చేసిన కస్టమర్కి 15 రోజుల్లోనే పట్టాదారు పాస్బుక్ అప్లై చేసి పట్టాదారు పాస్బుక్ ని వెంటనే ఇప్పించే ఏర్పాటు చేయగలము. 10. మా కస్టమర్కు ఒరిజినల్ డాక్యుమెంట్ పట్టాదారు పాస్బుక్ 1B అడంగల్లో మీ పేరును నమోదు చేయించి 12 సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్ ని వెంటనే ఇవ్వబడును. 11. మన సైట్లో 70 నుంచి 100 ఫీట్ల లోపే బోర్లలో పుష్కలమైన మంచినీళ్లు లభిస్తాయి. 12. ఈ వెంచర్లో విద్యుత్ సౌకర్యం కల్పించబడును.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు అండి. మనం ఇప్పుడు మాట్లాడుకున్న సబ్జెక్టు శ్రీ సాయిశ్రీ ఆగ్రో ఫామ్ ఎర్రచందనం గురించి అండి. ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఎవరికి ఎవరు లేని రీతిలో 30 అడుగుల రోడ్లు ఇస్తున్నారండి. వెంచర్ మీ ప్లాంటేషన్ 20 సెంట్లతోటి 1210 గజాలతోటి ప్లాంటేషన్ చేసి మీ సరిహద్దు రాళ్ళను చూపించి చుట్టూ డైమండ్ ఫినిషింగ్ తోటి సీసీ కెమెరాల ఆధ్వర్యంలో మీ 100 ప్లాంటేషన్ మొక్కలకు అదనంగా 7 పళ్ళ చెట్లను కొబ్బరి, నిమ్మ, బత్తాయి, మామిడి, ఉసిరి, జామ ఇలా 7 రకాలను ప్రత్యేకంగా ఇవ్వబడిందండి. ఎర్రచందన ఫామ్ ల్యాండ్ అండి. ఎవరు ఈ రీతిలో స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. మరియు అడంగులు, ఈసీలు 12 రోజుల్లోనే మీకు రిజిస్ట్రేషన్ అయిన 15 రోజుల్లోనే మీకు పట్టాదారు పాస్బుక్ ఇచ్చే సౌకర్యం కలదండి. 20 రోజుల్లోనే గవర్నమెంట్ చలానాతోటి పట్టాదారు పాస్బుక్ అప్లై చేసి ఆ మెసేజ్ని మీకు ఫార్వర్డ్ చేయబడును. అదేవిధంగా 60 రోజుల్లో మీ పట్టాదారు పాస్బుక్ ఇచ్చే పరిస్థితిని కంపెనీ ద్వారా మీకు పాస్బుక్ ఇప్పించబడును. విధంగా అగ్రిమెంట్ అయిన రోజునే మీ ఫ్లాట్ యొక్క సరిహద్దులు చూపించి మీ నేమ్ బోర్డుని మీ అడ్రస్తో సహా ఇలా చూపించబడును. ఈ తక్కువ సమయంలో ఎర్రచందన ఫామ్ ల్యాండ్లో అతి తక్కువ పెట్టుబడులతోటి ఎక్కువ లాభాలు ఆశించి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని.
లొకేషన్ హైలైట్స్: వినుకొండకు 17 కిలోమీటర్ల సమీపంలో మన ప్రాజెక్ట్. మార్కాపూర్ నుంచి 53 కిలోమీటర్ల దూరం, మాచర్ల నుంచి 59 కిలోమీటర్ల దూరంలోని, నర్సరావుపేటకు 62 కిలోమీటర్ల దూరంలో ఉంది. పర్యాటక ప్రదేశాలైన నాగార్జున సాగర్ నుంచి 75 కిలోమీటర్లు, శ్రీశైలం నుంచి 87 కిలోమీటర్ల దూరంలో మన ప్రాజెక్టు ఉంది. గుంటూరు నుంచి 105 కిలోమీటర్ల దూరంలో, రాష్ట్ర రాజధాని అమరావతి నుంచి 113 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుండ్లకమ్మ రైల్వే స్టేషన్ నుంచి 8.2 కిలోమీటర్ల సమీపంలో ఉంటుంది. వినుకొండ రైల్వే స్టేషన్ నుంచి 17 కిలోమీటర్ల సమీపంలో ఉంది. దొనకొండ రైల్వే స్టేషన్ నుంచి 27 కిలోమీటర్ల సమీపంలో ఉంది. త్వరపడిన వారికి మంచి ఫ్లాట్స్ ఇప్పించగలము అని సంస్థ మార్కెటింగ్ ప్రతినిధి జి శ్రీనివాసరావు తెలిపారు. తక్కువ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్లో ఒక ఫామ్ ల్యాండ్ ఫ్లాట్ కొనాలనుకునే కస్టమర్లకు ఇదే సువర్ణ అవకాశమని వివరించారు. మరిన్ని వివరాల కోసం 9010046172 ఫోన్ నంబర్కి కాంటాక్ట్ చేయాలని కోరారు.
రియల్ ఎస్టేట్ కి సంబంధించిన మరింత సమాచారం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని టచ్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.